Hi, this is Priya. Welcome to Jabardasth TV KHAMMAMTV. శ్రావణమాసం తొలి గురువారాన్ని పురస్కరించుకుని విశ్వ హిందూ పరిషత్ VHP జిల్లా శాఖ ఆధ్వర్యంలో ఖమ్మంలో నిర్వహించిన బోనాల జాతర కన్నుల పండుగల అంగరంగ వైభవంగా జరిగింది. VHP ప్రాంతీయ అధికారి బాలాజీ మార్గదర్శకంలో జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ పర్యవేక్షణలో దుర్గావాహిని మహిళా విభాగం ఆధ్వర్యంలో హిందూ సాంప్రదాయాన్ని ప్రతిబింబిస్తూ ఖమ్మం పురవీధుల్లో 108 బోనాల శోభాయాత్ర సాగింది. ఈ సందర్భంగా VHP, దుర్గావాహిని, లక్ష్మీ బాలాజీ సేవా సమితి పలువురు భక్తులు జబర్దస్త్ టీవీ ఖమ్మం టీవీతో మాట్లాడారు. బోనాల ప్రాధాన్యతను వారు వివరించారు. ఖమ్మం సహకార నగర్లోని బోనాల నిలయం నుండి ప్రారంభమైన ప్రదర్శన ప్రభుత్వ ప్రధాన వైద్యశాల, ZP కూడలి, చెరువు బజార్ మీదుగా ముత్యాలమ్మ కూడలికి చేరుకుంది. తొలుత వినాయకుడికి మందిరంలో 108 బోనాలకు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ముత్యాలమ్మ తల్లికి బోనాలు సమర్పించి పాయసం, ప్రత్యేక ప్రసాదాలను నైవేద్యంగా సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. కార్యక్రమాన్ని VHP విభాగ కార్యదర్శి బాలాజీ, జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ, కార్యదర్శి బొడ్డు కృష్ణ, కోశాధికారి పసుమర్తి రవి, నగర అధ్యక్షులు టీవీ రాజు, కార్యదర్శి శ్రీనివాస్, చలమల వెంకటేశ్వర్లు, సహాయ కార్యదర్శి వెంపటి శ్యాంప్రసాద్, కూచిపూడి లక్ష్మి నారాయణ, ప్రతినిధులు కొల్ల అరుణ, కూచిపూడి భానుమతి, నాగండ్ల నాగమణి, రుద్ర, పద్మావతి, సరస్వతి, అనుష, సోని, విజయ, నాగరాణి, సామినేని రాణి, పసుమర్తి సునీత, కృష్ణప్రియ, సామినేని భవానీ, నున్నా కృష్ణప్రియ, మేడిపల్లి నీలిమ, లక్ష్మీ బాలాజీ సేవా సమితి ఏపీ తెలంగాణ అధ్యక్షురాలు వడ్డే లక్ష్మీ, రేవతి, నాగమణి తదితరులు పర్యవేక్షించారు.
మన చర్చి కాంపౌండ్లో జరిగే బోనాల సందర్భంగా మన చర్చి కాంపౌండ్లో జరిగే ముత్యాలమ్మ గుడిలో ఈ ఆదివారము అండ్ ఈ గురువారము ఈ భక్తులు రద్దీ పెరుగుతున్నందువల్ల మేము ఈ ట్రాఫిక్ వీళ్ళకి ఇబ్బంది లేకుండా డైవర్షన్ చేయడం జరుగుతుంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా వచ్చే ప్రయాణికులకు కానీ, ఆటో వాళ్ళకి కానీ, కారు వాళ్ళకి కానీ, టూ వీలర్స్ వాళ్ళకి కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళకి టెంపుల్కి దగ్గరలో పార్కింగ్ పక్కన చేపిచ్చేసి వాళ్ళని కాలినడక ద్వారా టెంపుల్కి చేరుకొని భక్తుల యొక్క మొక్కులు తీర్చుకునే విధంగా ఖమ్మం ట్రాఫిక్ పోలీస్ తరఫున మేము కృషి చేస్తున్నాము. ఆ ప్రయాణికులకు కానీ ఇక్కడికి వచ్చే భక్తులకు కానీ ఎటువంటి ఇబ్బందులు కలగకుండా మేము జాగ్రత్తలు తీసుకుంటున్నాం. Thank you అండి. మా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ నుంచి ఆదేశాల మేరకు, ఏసీపీ గారి ఆదేశాల మేరకు, సిఐ గారి ఆదేశాల మేరకు, మన ఖమ్మం సిపి గారి ఆదేశాల మేరకు భక్తులకి ఎటువంటి అసౌకర్యాలు కలిగించకుండా, ప్రయాణికులకు కూడా ఇబ్బంది కలిగించకుండా ఆ ట్రాఫిక్ని మేము నియంత్రణ చేయడం జరుగుతుంది. Thank you.
బోనాల రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇంతమంది మహిళలతో 108 బోనాలని తయారు చేయించి బోనాల నిలయం నుంచి అమ్మవారి ముత్యాలమ్మ దగ్గరికి మరి అమ్మవారి శరణాలు చెప్పుకుంటూ జై శ్రీరామ్ అనుకుంటూ మన హిందూ ధర్మానికి ఇలాంటి మహిళలు ఆదర్శంగా ఉండాలని, అమ్మవారి అనుగ్రహం వాళ్ళకి ఎప్పటికీ ఉండాలని ఈ యొక్క కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్తు కమిటీ.
ముందుగా ఈ సంవత్సరం శ్రావణ మాస బోనాలు పండుగ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. మన తెలంగాణ అంటేనే ముఖ్యంగా మనం తెలియజేసుకునేది ఏంటంటే బోనాలు, తర్వాత బతుకమ్మ. అలాంటి బోనాలని ఈ సంవత్సరం విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో ఇంత రంగరంగ వైభవంగా 108 బోనాలతో కనివిని ఎరుగునటువంటి అవకాశాన్ని మాకు కల్పించినటువంటి విశ్వ హిందూ పరిషత్ వారికి మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ముందుగా. అదేవిధంగా ఈ బోనాలు అనేది మన ఖమ్మంలో మొట్టమొదటిసారిగా 108 అనేది కనివిని ఎరుగున ఎక్కడ కూడా ఇలాంటిది జరగలేదు. ఇలాంటి యొక్క బోనాలని మన ఈ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు ముందుకు తీసుకొచ్చినందుకు వాళ్ళకి ముందుగా మా యొక్క ఆడపడుచులందరం రుణపడి ఉంటాము. కాకుండా గతంలో దుర్గావాహిని కోరుకుంటున్నాం. అందరికీ శ్రావణ మాస శుభాకాంక్షలు అండి, బోనాల శుభాకాంక్షలు. జై ముత్యాలమ్మ తల్లికి, జై దుర్గా భవాని మాతాకి, జై ముత్యాలమ్మ తల్లికి, అమ్మలగన్న అమ్మకి, ముగ్గురు అమ్మలకి, మూలకుటమ్మకి, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకికి.
జై శ్రీరామ్. ముందుగా అందరికీ శ్రావణ మాస ముత్యాల తల్లి బోనాల శుభాకాంక్షలు. తెలుగు ప్రజలందరూ, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలందరికీ, హిందూ బంధువులందరికీ శ్రావణమాస ముత్యాలమ్మ తల్లి జాతర శుభాకాంక్షలు. అందరికీ ప్రజలందరూ ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో విద్యావంతులై వర్ధిల్లాలని, హిందూ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్లాలని, పాడి పంటలతో విలసిల్లాలని మనం అందరం అమ్మవారికి సమర్పించేదే శ్రావణమాస బోనం, తొలి బోనం. సో ఆ అమ్మ ఏ ఊరికైనా సరే గమిట్లో ఉండి ఆ గ్రామాన్ని గ్రామ దేవతగా కాపాడుతుంది. ముందుగా ఏ బోనం అయినా సరే, ఎవరు ఏ ఇంట్లో ఏ కళ్యాణమైనా ఏ శుభకార్యమైనా మనం ముందుగా చెల్లించేది ఆ తల్లికి బోనం. సో అలాంటి బోనం ఈ రోజున తెలుగు రాష్ట్రాల్లో ఖమ్మం జిల్లాలో ముఖ్యంగా విశ్వ హిందూ పరిషత్ తరపున ఈరోజు తొలి బోనం సమర్పించడం మేమందరం చేసుకున్న పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
విశ్వ హిందూ పరిషత్లో జరుగుతున్న ఈ శ్రావణ మాస బోనాలు చాలా విజయవంతంగా అమ్మవార్లను ఎత్తుకొని, బోనాలు ఎత్తుకొని మేము జాతరగా ఆడవాళ్ళందరూ ఎంతో సంతోషంగా జరుపుకున్నాం. చాలా దిగ్విజయంగా జరిగిందండి ఈ జాతర బోనాల పండుగ. అందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు. జై శ్రీరామ్.
నమస్కారం అండి. విశ్వ హిందూ పరిషత్ తరపున మేము మహిళలమందరము 108 కలశాలతో బోనాలు ఎత్తుకోవడం జరిగిందండి. సహకార్ నగర్ నుంచి మనం ముస్తాఫా నగర్ వరకు బోనాలు ఎత్తుకొని వచ్చినామండి. ఇంత పెద్ద ఎత్తులో అసలు ఇట్లా జరిగిద్దని మేము ఊహించలేదు. కాకపోతే ఇంత మంచిగా జరగడం కూడా మా అందరికీ చాలా ఆనందంగా ఉంది. శ్రావణ మాసంలో ఈ విధంగా జరగడము, బోనాలు ఎత్తుకోవడం, అమ్మవారి దగ్గరకు వచ్చి సమర్పించి పూజ చేయడం చాలా ఆనందంగా ఉందండి. అదే ఇదండి విశ్వ హిందూ పరిషత్ చాలీసా కానీ. జై శ్రీరామ్. జై
జై శ్రీరామ్. విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో 108 కలశాలతో బోనాలను ఏర్పాటు చేయడం జరిగింది. బోనాల రామకృష్ణ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. చాలా చక్కగా ఈ ప్రోగ్రాం నిర్వహించినందుకు వారందరికీ కృతజ్ఞతలు. మహిళా మండలందరూ వచ్చి ఈ బోనాలలో పాల్గొన్నందుకు కృతజ్ఞతలు.
జై శ్రీరామ్ అండి. నా పేరు శ్రీనివాసరావు సామినేని, మాది అల్లీపురం అండి. ఖమ్మం నగర కార్యదర్శి. ఈ విశ్వ హిందూ పరిషత్ తరపున మేము దీంట్లో పాల్గొన్న కాడ నుంచి చాలా సంతోషంగా ఉంది నాకు. ఈ మహిళా మనులు, మహిళా సోదరీమణులు కూడా ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ఈ జాతరలో పాల్గొని ఈ జాతరని విజయవంతం చేశారు. ఈరోజు ఉదయం కూడా మా రాణి గారు కానీ, కోఆర్డినేటరు ఈ నాగమణి గారు కానీ ఇంకా తొందరగా వచ్చి ఉదయం 6 గంటలకే వచ్చి అన్ని బోనాలు తయారు చేయడం జరిగింది. అన్ని సోదరీమణులకి సకాలంలో అందించి మేము ఈ యాత్రని జయప్రదం చేయగలిగాము. చాలా సంతోషంగా ఉందండి.
తెలంగాణలో విశ్వ హిందూ పరిషత్ తరఫున 108 బోనాలు మంచిగా తయారు చేయడం జరిగిందండి. మనకి ఇదే ఫస్ట్ టైం. మళ్ళీ ఎప్పుడెప్పుడు ఇలా చేసుకోవాలని, ప్రతి సంవత్సరం ఇలా చేసుకోవాలని కోరుకుంటున్నాము.
108 బోనాలు చాలా అద్భుతంగా జరిగినాయి. తెలంగాణ ఖమ్మంలో మంచిగా హ్యాపీగా అనుకోకుండా మంచిగా జరిగినాయి. తుఫాను వల్ల భయపడ్డారు రాత్రి మొత్తం. మాకు తుఫాను అడ్డు లేకుండా చాలా హ్యాపీగా అందంగా జరిగినాయి. మా అందరం హ్యాపీగా ఉన్నాం. చాలా thanks అండి ఖమ్మం జిల్లా మొత్తానికి.
మాకు ఈ అవకాశం కల్పించిన విశ్వ హిందూ పరిషత్ వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలుగింటి ఆడపడుచులందరూ.
లైవ్ లైవే.
అండి, మా తెలుగింటి ఆడపడుచులందరినీ పిలిచి 108 బోనాలు చాలా అంగరంగ వైభవంగా తయారు చేసుకొని చాలా అంత దూరం నడిచి మహిళలందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారండి. అందరికీ నా ధన్యవాదములు.
ఈ అవకాశం కల్పించినందుకు వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. అమ్మవారికి పసుపు, కుంకుమ, సారే, గాజులు, బ్లౌజ్ పీసు అన్నీ పెట్టి చాలా అంగరంగ వైభవంగా జరిపించారండి.